హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేది ఆల్మోస్ట్ మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇది అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఇష్టమా కాదా అన్న విషయం అయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది నాకు తెలిసి అయితే అందరికీ మామిడికాయ పచ్చడి అంటే ఆల్మోస్ట్ ఇష్టమే ఉంటుంది. మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. మీకు ఇష్టమా కాదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పచ్చడి చాలా ఈజీగా, ఫాస్ట్గా, త్వరగా అయిపోతుందండి. ఎప్పుడైనా మనం హెల్త్ బాగాలేదని టైట్గా ఉన్నా లేదా బయటికి వెళ్ళొచ్చి ఏం కూర చేయాలా అని ఆలోచించే సిచ్యువేషన్లో ఈ పచ్చడి చాలా త్వరగా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఇంట్లో ఒక మామిడికాయ ఉంటే చాలు. మామిడికాయ నేను చక్కగా కడుక్కొని నీట్గా ఆ మామిడికాయని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 20 నుండి 25 వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఈ పచ్చడికి రుచి అనేది ఇంకొంచెం పెరుగుతుంది. కాబట్టి ఈ మామిడికాయ ముక్కలను సన్నగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు అంతే అండి, ఇంకా పెద్దగా రెసిపీ ఏం లేదు. మీరు అక్కడ పక్కన రైస్ కడిగి పెట్టారా, ఈ మామిడికాయ తరుక్కుంటుంటే అంతలోపు రైస్ పొంగొచ్చేస్తుంది. ఈ మామిడికాయ తరుక్కొని బర్ర బర్ర బుర్ బుర్ బర్ర అని మనకు ఒకటి ఉంది కదండి మిక్సీ, ఆ మిక్సీలో వేసి బరా బరా ఆడిచ్చేసారనుకోండి పచ్చడి రెడీ అయిపోతుంది. కానీ నేను చెప్పేది ఒకటే అండి, ఈ బర్బర్ ఆడిచ్చే కంటే కొంచెం ఓపిక చేసుకొని రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు ఎందుకు నేను రోట్లో దంచలేకపోయాను అంటే, ఆ రోజు నేను బయటికి వెళ్ళేసి వచ్చాను, కొంచెం టైట్గా ఉన్నాను, అందువల్ల రోట్లో దంచలేదు. యాక్చువల్గా రోలు మా ఇంట్లో లేదు, కింద ఫ్లోర్లో ఉంది. అక్కడికి వెళ్ళేకి బద్ధకమయ్యి నేను దీన్ని మిక్సీ జార్లో అయితే చేశానండి. నెక్స్ట్ టైం కావాలంటే మీకు రోట్లో వేసి దంచి మరీ చూపిస్తాను. ఏంటి ఇప్పుడు సీజన్ అయిపోయినాక నువ్వేం చేస్తావు అని అనుకోకండి. సీజన్లోనే దొరకాలనే విషయం లేదండి. ఇప్పుడు ఇక్కడ అన్ సీజన్లో కూడా అన్నీ దొరికేస్తున్నాయి. ఏ ఫ్రూట్ కావాలన్నా అన్ సీజన్లో దొరుకుతుంది, ఏ వెజిటేబుల్ కావాలన్నా అన్ సీజన్లో దొరుకుతుంది. బట్ కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అంతే. కానీ ఈ మామిడికాయలు చాలామంది అన్ సీజన్లో కూడా తెచ్చుకుంటున్నారు, ఎందుకంటే అంత ఇష్టం అనమాట. ఈ మామిడికాయ పచ్చడి అనేది చాలామందికి ఇష్టము. అందుకని అన్ సీజన్లో కూడా తెచ్చుకొని మామిడికాయ పచ్చడి, ఎందుకంటే ఈ పచ్చడి దంచి పెట్టుకుంటే కనీసం ఒక 4-5 రోజులు అయితే నిలువ ఉంటుంది. ఎప్పుడైనా పెరగన్నంలోకి ఏదైనా పచ్చడి కావాలి అనుకున్నప్పుడు ఈ పచ్చడి వేసుకొని అయినా పెరగన్నం తినేసేయచ్చు. ఎందుకంటే ఊరగాయల కంటే నాకు తెలిసి ఫ్రెష్ పచ్చళ్ళు చాలా బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను అనుకుంటాను. ఊరగాయల్లో ఎక్కువగా ఆయిల్ వేస్తూ ఉంటాము, దానివల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమున్నా కూడా ఫ్రెష్ పచ్చళ్ళు దంచడమే మంచిది. అప్పట్లో మా అత్తగారు అయితే డైలీ ఫ్రెష్గా పచ్చడి దంచేవాళ్ళు. నిజంగా ఆమె ఓపికకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆమె వయసుకి నా పెళ్ళి అయ్యేటప్పటికి ఆమెకు దగ్గర దగ్గర ఒక 65 60 ఏళ్ళు పైనే వచ్చినాయండి. అప్పట్లో కూడా ఆమె అంత హుషారుగా పచ్చడి, పప్పు, తాలింపు అన్నీ పెట్టేసేది. నా కొత్తైన పెళ్ళిలో ఏమీ వచ్చేది కాదు. అందుకనే మా అత్తమ్మ నాకు నేర్పించారు. ఆమె పచ్చడి రోజు ఫ్రెష్గా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసి ఎర్రగడ్డ, చింతపండు, ఉప్పు, కారం వేసి చేసేది. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో అప్పుడు కాలంలో అందరూ ఎక్కువగా ఉదయాన్నే వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని మజ్జిగ వేసుకొని తిని వెళ్ళేవారు. ఇప్పుడు అంటూ టిఫిన్లు అన్నీ చేస్తున్నాం కానీ అప్పుడు వాళ్ళే హెల్తీగా ఉన్నారనుకోండి. ఇప్పుడు ఎన్ని రకాలు తిన్నా మనకైతే ఆ హెల్తీనెస్ రాదా అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అర్థమైంది కదా పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పాపడ్స్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే మరి బాయ్, ఉంటా, టాటా, సీ you.